నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల్ నాలేశ్వర్ గ్రామంలో పశు వైద్యశాలని ఏర్పాటు చేసి మా గ్రామంలోనే పశు వైద్యాధికారి అందుబాటులో ఉండేలా చూడాలని నాలేశ్వర్ గ్రామానికి పలు కార్యక్రమాలకు వచ్చిన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తాజా మాజీ సర్పంచ్ ద్యాగసరిన్, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారిని కోరడంతో దానికి స్పందించి వెంటనే ఎమ్మెల్యే గారు పశుసంవర్ధక శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది.
గబుక్కున్నాను నేను ఈ మాట చెప్పిన సార్ ఆ మాట ఎందుకని, అందుకు డీటెయిల్గా తెలుసుకుని వస్తాం.
బిల్డింగ్లో రోడే ఉంది, అక్కడ ఏం పశువులు కట్టేయడానికి వీలు లేదు.
సరే, అది మేము చూస్తాం. ప్లేస్ గురించి తర్వాత మాట్లాడదాం.
ప్లేస్ బిల్డింగ్ వేరే ఇష్యూ ఏంది అది కాదు.
వేరే ఇష్యూ. ఇప్పుడు మీకు ఇప్పుడు గోపాల మిత్ర సెంటర్ ఉన్నది కాబట్టి ఇంకా అదే గోపాల మిత్ర సెంటర్ ఉన్నది. అట్లాంటి సెంటర్ లేని విలేజెస్ చాలా ఉన్నాయి మన జిల్లాలో, చాలా విలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మీకు వెటర్నరీ సెంటర్ కావాలంటే నేను నెగిటివ్గా చెప్పకూడదు కానీ కొద్దిగా కష్టం. ఇప్పుడు సార్ వచ్చి నెగిటివ్గా మాట్లాడిన ఒక మెసేజ్ వెళ్తుంది మీకు. కాకపోతే ప్రపోజల్ పంపమంటే పంపుతాము, ఎందుకంటే ఆల్రెడీ గోపాల మిత్ర సెంటర్ ఉన్నది. ఇంకోటి ఇక్కడ నెక్స్ట్
బినోల బినోల సబ్.
బాబు మీకు ఇబ్బంది ఉంటే జర వెళ్ళి బయట ఎండ కూర్చోపోయేది జర కాకా ఇబ్బంది ఉంటే ఎండ.
పెద్ద మనిషి పెద్ద మనిషి కొంచెం బయట కూర్చో, బయట కూర్చో. కావు కదా, చాలా ఎక్కువనే ఉంటుంది.
ఒకటే అవును, ఎక్కడ లేదు. ఇక్కడ గడ్డి ఎక్కువ ఉంటుంది, ఇది ఎక్కువ ఉంటుంది.
అయిపోయిందా? వాళ్ళు వాళ్ళు ఇస్తూ ఉంటారు ఇక.
అదే
కట్టలు ఈ పిలుపు.
అచ్చులు తెచ్చుకుంటే కట్టదు ఇక. చూసి పోసుకొస్తారు, చేస్తారు.